రామచంద్రపురం పట్టణం కాకినాడ రోడ్డు నందు చోడవరం గ్రామ సమీపంలో నిర్వాహకులు తమ వృత్తి పేరిట గత కొన్ని దశాబ్దాలుగా అక్రమ కబేళాలను నిర్వహిస్తున్నారు.
ప్రతిరోజు అర్ధరాత్రి సమయంలో అక్రమ పశువధ ఇష్టారాజ్యంగా జరుగుతుంది. ఈ కబేళా నుంచి వచ్చే దుర్గంధం కారణంగా చోడవరం పరిసర ప్రాంతాల ప్రజలు, ఆ రహదారిపై ప్రయాణించే ప్రయాణికులు ఎంతో ఇబ్బందికి గురవుతున్నారు. గత కొంతకాలం క్రితం అక్రమ పశు కబేళా గురించి స్థానికులు ఆందోళన చేపట్టగా దాంతో ప్రభుత్వం ఆ స్థలంలో ఎటువంటి పశువధ జరపరాదని అక్కడి నిర్వాహకులకు నోటీసులు ఇచ్చి కబేళా షెడ్డును సీజ్ చేసింది. ఆ సమయంలో కొంతకాలం పాటు అక్రమ పశువధకు విరామం ఇచ్చినట్టే ఇచ్చి మరికొంతకాలం ఊరుకోని నిర్వాహకులు రాత్రి సమయంలో పశువధను నిరాటంకంగా సాగించడంతో పాటు పట్టణంలో తమ నివాసాల మధ్యన సైతం పశువధ జరిపి దానికి సంబంధించిన ఎముకలను, వ్యర్థాలను యథేచ్ఛగా కబేళా ప్రాంతానికి తరలించి నిల్వ చేస్తున్నారు. దాంతో దాని నుంచి వ్యాపించే దుర్గంధం ఇటీవల రెట్టింపైంది. ఈ క్రమంలో భారత చైతన్య యువజన పార్టీ ఇన్ఛార్జ్ బర్ల శ్రీనివాస్ యాదవ్ ఈ అంశంపై హైకోర్టు, సుప్రీంకోర్టులో అడ్వకేట్గా ఉంటూ ప్రజా ప్రయోజన వాద్యాలపై వాదించే సీనియర్ అడ్వకేట్ సాయి కృష్ణ ఆజాద్కి ఫిర్యాదు చేశారు. Sai Krishna Azad human rights national చైర్మన్గా ఉన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ యాదవ్ స్వగృహం నందు సోమవారం మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఈ అంశం గురించి ప్రతినిధుల సమక్షంలో మాట్లాడారు. పశు మాంసం విక్రయించడం అనేది వారి కులవృత్తి అయితే కావచ్చు, కానీ దుర్గంధం వల్ల ఆ రహదారిలో ప్రయాణించే ప్రయాణికులు, పరిసర ప్రజలు తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారని వాపోయారు. ఈ సందర్భంగా అడ్వకేట్ సాయి కృష్ణ ఆజాద్ పరిశీలించాలని, తీవ్ర ఇబ్బందికరంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమం కావున ఈ కబేళాలను ప్రభుత్వం వేరే చోటికి మార్చాలని విన్నవించారు. ఈ కార్యక్రమంలో బీసీవై కార్యకర్తలు, శ్రీనివాస్ యాదవ్ అభిమానులు పాల్గొన్నారు.
అలాగే చుట్టుపక్కల ప్రజానీకం అందరూ కూడా, అలాగే రామచంద్రాపురం ఎవరైతే ఉన్నారో వారందరూ నా యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. సో ఈ విషయం ఎప్పటి నుంచో కూడా జరుగుతూ ఉంది అని నాకు మన శ్రీనివాస్ గారు ఎప్పటి నుంచో నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటి వరకు కూడా చాలా ప్రజా సంబంధమైన కేసులు నేను వాదించి ఉన్నాను. ముఖ్యంగా వైజాగ్ కింగ్ జార్జ్ హాస్పిటల్లో కానీ, అలాగే విజయవాడ భవానీ ఐలాండ్ కేసు కానీ, అలాగే మన రీసెంట్గా చూస్తే అఘోరికి సంబంధించిన కేసులు కానీ, సో ఇలా ఏదైతే ప్రజా సమస్యలు ఏదైతే ఉంటో అక్కడ నేను సాయికృష్ణ ఆజాద్ గారు నేను ముందుకు వస్తూ ఉంటాను. సో శ్రీనివాస్ గారు పాపం ఎప్పటి నుంచి అడుగుతున్నారు, నాకున్న సమయం నేను చేయలేక ఈరోజు ఎట్లాగట్లా చేసి టైం చూసుకుని రావడం జరిగింది. ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే, ఇక్కడ మనం ఏంటంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటారు ఇలాంటివన్నీ కూడా. ఇక్కడ ఎవరికి వ్యతిరేకం కాదు, మేము ఎవరికి అనుకూలం కాదు. ప్రజా సంక్షేమం, ప్రజా శ్రేయస్సును దృష్టిని పెట్టుకొని మాత్రమే ఈ యొక్క కబేలా సందర్శన అనేది సందర్శించడం. అలాగే దీనివల్ల చాలామంది ఇబ్బంది పడతా ఉన్నారు. సో ఇది ఏంటంటే జనరల్గా పూర్వం రోజుల్లో ఏముందంటే ఊరు బయట ఇచ్చేవాళ్ళు, అంటే కబేలాలు కానీ ఇలాంటివి కూడా ఊరు బయట ఉండేవి. తర్వాత ఇప్పుడు ఊరు ఎక్స్టెన్షన్ అవ్వటం వల్ల అది ఊరు మధ్యకి రావటం జరుగుతూ ఉంది.
కాబట్టి నేనేమన్నానంటే ఇలాంటి ఏదైనా ఉన్నప్పుడు కూడా దాని వెంటనే ప్రభుత్వం వారు చొరవ తీసుకుని దాన్ని వేరే దగ్గర తరలించవచ్చు. ఇప్పుడు మనకు ఉదాహరణకి 2-3 ఎగ్జాంపుల్ నేను చెప్పగలుగుతాను. ఎందుకు అంటే మనకి ఉదాహరణకి మీకు హైదరాబాద్లో చూసుకున్నట్లయితే హైదరాబాద్లో అంతకుముందు కబేలా ఒక దగ్గర ఉండేది. అక్కడి నుంచి తీసుకెళ్ళి చివరికి మన ఊరు బయటికి నేను గట్కేసర్ అన్న విలేజ్ దగ్గర అది మార్చడం జరిగింది, ఒక విలేజ్ దగ్గర, అంటే అక్కడి నుంచి అక్కడ మార్చడం జరిగింది. అలాగే విజయవాడ సింగనార్లో కూడా డంపింగ్ యార్డ్ ఉండేది మాకు తెలిసి. సో ఆ డంపింగ్ యార్డ్ ప్రజలు పెరుగుతున్నారని చెప్పి మళ్ళీ దాన్ని మార్చడం, ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఎందుకంటే ఊరు రోజు రోజుకి ఊరు డెవలప్ అవుతున్నప్పుడు ఆటోమేటిక్గా దాని యొక్క గృహ సముదాయాలు, దానికి సంబంధించిన ఇంటి సముదాయాలు వచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి అంటే ఒక 10 years 20 years back ఇది ఊరు బయట, కానీ ఇప్పుడు సెంటర్ అయినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్ మళ్ళీ ఎక్స్టెన్షన్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. అలా కానప్పుడు ఎందుకంటే ఈరోజు మనం చూస్తా ఉన్నాం, కరోనా వచ్చిన తర్వాత రకరకాల వ్యాధులు ఎంతోమంది తెలియకుండా రకరకాల వ్యాధులు గురవుతా ఉన్నారు, చాలామంది బలహీన పడతా ఉన్నారు. మనం చూస్తుంగానే గుండెపోటు వచ్చి మనుషులు చనిపోతా ఉన్నారు. అంటే నేను అనేది అంటే ఈ రకమైన ప్రజల్లో ఇమ్యూనిటీ డౌన్ అయింది, అదొకటి మనం గమనించాలి. అలాగే ప్రజల మధ్య ఇలాంటి కబేలాలకు సంబంధించి అలాగే దుర్వాసన వస్తుందని చెప్తున్నారు అందరు, ప్రజలందరూ కూడా గమనించారు. ఆ దుర్వాసనకు సంబంధించి ఇవన్నీ కూడా ఇదంటే ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ప్రజలకి చాలా ఇబ్బంది కలిగించే అంశం కాబట్టి దీన్ని మేము పరిశీలిస్తున్నాము. అలాగే లీగల్కి సంబంధించి దీన్ని ఎలా ఫైల్ చేయాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎలా అనేది మేము దానిపైన హైకోర్టులో కుదురు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ మా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కింద వెళ్దామని, లేకపోతే దానికి సంబంధించిన ముందు కొంత నేను ఆ యొక్క పర్యటన చేయడం, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం సందర్భంలో ఉన్నాము. త్వరలో దీనికి సంబంధించి కూడా మేము లీగల్గా ఫైట్ చేస్తాము. అలాగే దీనికి సంబంధించి ఇప్పటికైనా సరే ప్రభుత్వం వారు మేల్కొని, అలాగే పురపాలక సంఘ ప్రజలు కానీ పెద్దలు కానీ మేల్కొని ఇమీడియట్గా దాన్ని తరలించడానికి ప్రయత్నం చేస్తే అందరం సంతోషపడతాం. లేకపోతే లీగల్గా వెళ్ళినప్పుడు మరి అప్పుడు కూడా దానికి సంబంధించి ఎంతో కొంత సమయం టైం తీసుకొని దానికి సంబంధించి తరలించే అవకాశం అయితే మీకు ఖచ్చితంగా నేను హామీ ఇస్తా ఉన్నాను. నా ప్రయత్నం 100% నేను మీకు కొనసాగిస్తాను. అలా ఇప్పుడు కాదు, ఏ సమస్య ఉన్నా కూడా నేను ముందుకు రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అందరికీ దయచేసి ధన్యవాదాలు. Thank you.
Ramachandrapuram నియోజకవర్గం భారత చైతన్య యువజన పార్టీ ఇన్ఛార్జ్ బర్లా శ్రీనివాస్ యాదవ్ నా పేరు. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఎందువల్ల అంటే రామచంద్రపురం టు కాకినాడ వెళ్ళే రహదారి మార్గం గుండా పోయే దారిలో పశువులకు సంబంధించిన కబేలా ఒకటి రహదారి మార్గంలో ఏర్పాటు చేశారు. ఆ కబేలా వల్ల అక్కడ వచ్చే దుర్వాసనతో ప్రజలు అటువైపుగా వెళ్ళే ప్రజలు కొంతమంది చుట్టుపక్కల విలేజ్లు కూడా కనెక్ట్ అయ్యి చోడవరం, అగ్రహారం, నరసరావుపేట, బోదూరు, జువ్వుపాడు ఈ గ్రామాలు కూడా రామచంద్రపురం నియోజకవర్గానికి కనెక్ట్ అయి ఉన్నాయి.
వారందరూ కూడా వాళ్ళ నిత్యావసర వస్తువులు తీసుకుపోవడానికి అత్యవసర పరిస్థితుల్లో హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఇదే రహదారి మార్గం గుండా రావాలి. అక్కడ ఈ పశువులను కోసిన వేస్టేజ్ అయితే ఉందో అది ఆ కబేలాలో వేయడం వల్ల దుర్వాసనకు ఆ మార్గం దగ్గరకు వచ్చేటప్పటికి ఈ మోటార్ సైకిల్ మీద వెళ్ళే ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు ఒక చేత్తో హ్యాండిల్ పట్టుకుని ఒక చేత్తో ఈ బండి డ్రైవ్ చేయడం వల్ల ఈ కబేలా నుంచి లోపల నుండి ఈ వేస్ట్ని తినడానికి వచ్చిన కుక్కలైతే పందులైతే అవి దారికి అడ్డంగా సడన్గా రావడం వల్ల అక్కడ యాక్సిడెంట్లు జరిగి చాలా మంది దుర్మరణం చెంది ఉన్నారు ఆల్రెడీ. ఇంకా కూడా పడిపోయి దెబ్బలు అయితే తగులుతున్నాయని చెప్పేసి ఆ చోడవరం, అగ్రహారం, నరసరావుపేట, ఓదూరు, జూపాడు ఈ గ్రామాల వారు నాకు కంప్లైంట్ చేయడం అయితే జరిగింది. ఈరోజు supreme court advocate human rights chairman గారు శ్రీకృష్ణ ఆజాద్ లాయర్ గారు మీ అందరికీ తెలిసిన ఆయనే. ఈయన అఘోరి అనే ఒక అఘోరి ముసుగులో సనాతన ధర్మాన్ని అడ్డుపెట్టుకుని కొన్ని తప్పుడు పనులు చేస్తున్న అఘోరిని కూడా అడ్డుకుని ఆయన సుప్రీంకోర్టులో కేసు వేసి ఆ కేసులో కూడా ఆయన విజయం సాధించి ఉన్నారు. సార్కి మా పార్టీ నుండి నేను శ్రీకృష్ణ యాదవ్ సంఘం కోనసీమ జిల్లా ప్రెసిడెంట్గా కూడా ఉన్నాను. ఇక్కడ జిల్లా ప్రెసిడెంట్గా మా సంఘం తరపున, అదేవిధంగా భారత చైతన్య యువజన పార్టీ తరపు నుంచి నేను ప్రజల శ్రేయస్సు కోరి సార్కు ఒక పిటిషన్ పంపించడం జరిగింది. సారు ఎన్నో ఇంపార్టెంట్ వర్కులు ఉన్నా కూడా ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారని తెలియపరచగానే ఆయన హైదరాబాద్ నుంచి ఆయనకున్న పనులన్నీ ఆపుకుని ఇక్కడ మన ప్రజలను దృష్టిలో పెట్టుకుని ఇబ్బందులను సార్ హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. ఇప్పుడు సార్ కూడా ఆ కబేలాను విజిట్ చేశారు. అక్కడ ఉన్న పరిస్థితులు కూడా సార్ అన్ని చూసి వచ్చారు. ఒకసారి సార్ని కూడా అడుగుదాం, సార్ చెప్తారు దాని పరిష్కారం ఏంటనేది. దాని పరిష్కారం.